గార్లదిన్నె ఊరి బయట ప్రాంతాల్లో ఇటీవల కాలంలో యువకుల గొడవలు అధికమవుతున్నాయి. ఒకరినొకరు రక్తస్రావం అయ్యే విధంగా, రక్తం వచ్చే విధంగా కొట్టుకుంటూ తీవ్రంగా ఘర్షణ పడుతున్నారు. రాత్రి సమయాల్లో డాబా ప్రాంతాల దగ్గర, అదేవిధంగా నర్సరీల ప్రాంతాల దగ్గర, జాతీయ రహదారి పక్కన యువకులు తరచూ గొడవ పడుతున్నారు. గడిచిన ముప్పై రోజుల్లోనే ఇప్పటికే దాదాపు మూడు దఫాలుగా ఇలాంటి గొడవలు జరిగినట్లు తెలుస్తోంది. జిల్లా కేంద్రం అనంతపురం నుంచి మండల కేంద్రమైన గార్లదిన్నెకు గంజాయి సరఫరా అవుతున్నట్లు సమాచారం. రాత్రి సమయంలో గంజాయి కోసం వేచి ఉన్న యువకులు ఒకరినొకరు కొట్టుకుంటున్నట్లు, అదేవిధంగా తీవ్రంగా ఘర్షణ పడుతున్నట్లు తెలుస్తుంది. అనంతపురం నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత కొంతమంది యువకులు అనంతపురం నుంచి గంజాయి ఇక్కడకు సరఫరా చేస్తున్నట్లు సమాచారం. యువకులు సంచరించే ప్రాంతాల్లోనూ, అదేవిధంగా వారు తాగి పడేసిన బాటిళ్ల దగ్గర ఇలాంటి గంజాయి ప్యాకెట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి రాత్రి సమయాల్లో గంజాయి మత్తులో యువకులు గొడవ పడుతున్నట్లు సమాచారం. అనంతపురం నుంచి మండల కేంద్రమైన గార్లదిన్నెకు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు గంజాయి సరఫరా చేస్తున్నట్లు అత్యంత విశ్వసనీయంగా తెలుస్తోంది. కావున పోలీసులు వీటి నివారణ కోసం గట్టి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.